శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళ వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం ఆరవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు పదవ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా పదవ తేదీ అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయే నమః. ఇప్పుడు మేషాది రాశులలో అక్టోబర్ నెలలో ఉన్నటువంటి రాశి ఫలాల రీత్యా వృషభ రాశి వారికి ఉన్నటువంటి విషయాలు మనం పరిశీలన చేద్దాం. ఈ వృషభ రాశి వారికి రాశి యొక్క అధిపతైనటువంటి శుక్రుడు పదవ తేదీ వరకు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ప్రధానమైనటువంటి ఏదైనా విషయాలు ఉంటే పదవ తేదీలోపు కాస్త మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఏదైనా అనుష్ఠానం, దేవతా దర్శనాలు కానీ, ఇట్లాంటి విషయాలన్నింటికీ కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం. పదవ తేదీ తర్వాత నుంచి ఈ మాసాంతం వరకు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకుండా మౌనంగా ఉండడం చాలా అత్యంత అవసరం. అంతేకాకుండా ఈ రాశి వారికి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా గురుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. ఆర్థిక విషయంలో కూడా ఉన్నతమైన స్థితి ఉంటుంది. తరువాత పద్దెనిమిదవ తేదీ నుంచి గురుడు మారడం వల్ల తృతీయ స్థానంలోకి వచ్చినప్పటికీ అది వేధస్థానం కాదు, శుభస్థానం కాదు, అయినప్పటికీ కూడా ఉచ్చస్థానంలోకి గురుడు వెళుతున్నాడు. ఈ ఉచ్చస్థానంలో తృతీయంలో వెళు వెళుతున్నందుకు గాను ఈ కుటుంబ సౌఖ్యం, అంతేకాకుండా సోదరులతో కలిసి ఉండేటటువంటి అవకాశం, సోదరుల ద్వారా వచ్చేటటువంటి లాభదాయకమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటికి అనుకూలం. దాని తరువాత ప్రధానమైనటువంటి విషయం రవి యొక్క సంచారం. ఈ రవి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు, అంటే పదిహేడవ తేదీ రాత్రి వరకు కూడా కన్యారాశి ఎందే ఉంటాడు కాబట్టి, పంచమం వేధస్థానం కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో కానివ్వండి, భూగృహాలు అంటే భూమికి సంబంధించి ఇంటికి సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం. ఎప్పుడైతే పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత, అంటే అంతవరకు మా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి ఈ భూ భూగృహ విషయాల నుంచి సంబంధించినటువంటి విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి అప్పుడు నిర్ణయం తీసుకోవడం అత్యంత విశేషం. ఇంకా ఏంటి అంటే శత్రువుల యొక్క అననుకూలత కూడా ఈ పద్దెనిమిదవ తేదీ లోపు వరకు కొన్ని జాగ్రత్తలు అవసరం. శత్రు శత్రుబాధ, రుణబాధ వీటన్నిటికి సంబంధించినటువంటి సూచనలన్నీ కూడా కనిపిస్తుంటాయి. కానీ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాల విషయంలో కానీ చాలా అనుకూలమైనటువంటి స్థితి. తరువాత ఈ రాశి వారికి వృషభ రాశి యొక్క అధిపతైనటువంటి శుక్రుడి యొక్క స్థితి పదవ తేదీ నుంచి అంత అనుకూలమైన స్థితి కాదు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, అంటే ఉదాహరణకి లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం చాలా అవసరం. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక పదవ తేదీ లోపే నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. దాన్ని అంటే ఆలస్యం చేయకుండా తర్వాత చూద్దాం అనేటటువంటి విషయాన్ని పక్కకు పెట్టి పదవ తేదీ లోపు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది వివాహ విషయంలో. అంతేకాకుండా ఈ పదవ తేదీ తర్వాత నుంచి కాస్త భాగస్వాముల విషయంలో కానీ, జీవిత భాగస్వామి కానివ్వండి, ఆ వ్యాపార భాగస్వామి కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు అవసరం. విద్యార్థులకు ఈ పదవ తేదీ లోపు ఉండేటటువంటి అవకాశం అనుకూలమైన స్థితి కాబట్టి కాస్త ఏమైనా ఉన్నత విద్యలకి ప్రయత్నాలు చేస్తే కనుక నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో ఈ పదవ తేదీ లోపు నిర్ణయం తీసుకోవడం అవసరం. అంతేకాకుండా ఈ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి కొన్ని గ్రహాల యొక్క ఆనుకూల్యత వల్ల, అంటే ఉదాహరణకి రవి, బృహస్పతి, ఈ గ్రహాల యొక్క ఆనుకూల్యతల వల్ల ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఏ విషయంలో? విద్యా విషయంలో కానివ్వండి, ఉన్నత విద్యల విషయంలో కానివ్వండి. అంతేకాకుండా విదేశంలో చదువుకునేటటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు కలుగుతాయి, లాభదాయకమైనటువంటి విషయాలు ఉంటాయి. ప్రధానంగా చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో లాభాన్ని సూచించేటటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి నెలంతా కూడా ఉంది. ఎందుకంటే మన వృత్తి వ్యాపారాల సంబంధమైనటువంటి స్థానాధిపతి ఏకాదశంలో ఉండడం వల్ల మంచి అనుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఉన్నప్పటికీ కూడా కాస్త పద్దెనిమిదవ తేదీ లోపు రవి యొక్క, అంటే గ్రహాలన్నింటికీ అధిపతి రవి కాబట్టి పద్దెనిమిదవ తేదీ లోపు కొన్ని నిర్ణయాలు పద్దెనిమిదవ తేదీ తర్వాతకి మార్చుకోవడం వల్ల ఉన్నటువంటి లాభస్థితి ఇంకా విశేషమైనటువంటి లాభానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ రాశి వారికి, అంటే వృషభ రాశి వారికి ఈ నెల ఇంచుమించుగా అంతా అనుకూలమైనటువంటి పరిస్థితిగానే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కాకపోతే ఈ వివాహ విషయంలో నిర్ణయాలు తీసుకునే విషయం కానీ, వివాహం చేసి వివాహం అయినటువంటి వాళ్ళు కానీ, తర్వాత భాగ జీవిత భాగస్వామి కానీ, వ్యాపార భాగస్వామి కానీ, వాటికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఏమైనా మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం చేయడం, పారాయణ చేయడం వల్ల, అంతేకాకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయం దగ్గరగా ఉంటే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, ఒకవేళ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయం లేనప్పుడు ఏ అమ్మవారైనా సరే ఆ అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసేప్పుడు ముగ్గురు అమ్మలని, అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలని ఆవాహన చేస్తారు. కాబట్టి శుక్రవారం పూట ఏ అమ్మవారి దర్శనం చేసుకున్నా లక్ష్మీ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నట్టే. కాబట్టి ప్రధానంగా శుక్రవారం యొక్క ప్రాధాన్యత వీళ్ళు చూడవలసిన అవసరం ఉంది. ఏంటంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క దర్శనం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ఇవి చేయడం వల్ల అన్ని ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది.